Hi everyone, welcome back your channel Telugu Job Point. Friends, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు రావడం జరిగింది. ఇక్కడ టోటల్గా మనకు గ్రామీణ ఉపాధి కార్యాలయం ద్వారా ఐదు వందల పోస్టులు అయితే ఇక్కడ మీకు అక్షరాలు రిలీజ్ కావడం జరిగిందండి. పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియో ఎండ్ వరకు చూడండి. ఇక్కడ టెన్త్ క్లాస్ అర్హత, అలానే ఇంటర్, డిగ్రీ, అలానే డిప్లొమా ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. స్టార్టింగ్ శాలరీ ఇరవై ఐదు వేల పైన వస్తుంది. ఎలాంటి కూడా అప్లికేషన్ ఫీజు లేదు, అలానే ఎగ్జామ్ లేదు. డైరెక్ట్గా ఇంటర్వ్యూ ద్వారా వెళ్తే ఇక్కడ మీకు జాబ్ అనేది వస్తుందండి. అయితే ఎక్కడి నుంచి వచ్చింది మీరు కానీ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మనకు Direct of Employment and Training ద్వారా ఇక్కడ మనకు జాబ్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఓకే, అఫీషియల్గా వెబ్సైట్, అలానే మీకు కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో పీడిఎఫ్ అనేది కూడా నేను ప్రొవైడ్ చేస్తున్నాను. అక్కడి నుంచి కూడా మీరు రీడౌట్ చేసుకోవచ్చు. టోటల్ వేకెన్సీ ఎన్ని ఉన్నాయి? ఐదు వందల తొమ్మిది వేకెన్సీస్ ఉన్నాయి. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ శాలరీస్తో డిఫరెంట్ డిఫరెంట్ ఏజ్ లిమిట్స్తో మనకైతే జాబ్ అప్డేట్ అనేది రావడం జరిగిందండి. ఇందులో టెన్త్, ఐటీఐ, డిప్లొమా అలానే ప్రతి ఒక్కరు కూడా అప్లై అనేది చేసుకోవచ్చు. మీకు చాలా సింపులే, ఏం చేయాలి ఎలా చేయాలనేది ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఏం చేయాలంటే గూగుల్ వెళ్ళండి. గూగుల్ వెళ్ళినాక Telugu Jobs Point అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేసిన టాప్లో Telugu job point dot com అనేది ఓపెన్ అవుతుంది. అక్కడి నుంచి మీరు ఓపెన్ చేసి ప్రతి ఒక్క జాబ్ అప్డేట్ కూడా పొందొచ్చండి. అలానే మన వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి, అలానే టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. ఇవి మనం వీడియో చేయకముందే అందులో పోస్ట్ అనేది చేస్తుంటాం. అలానే కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు వెబ్ పేజ్ ఇస్తున్నాను. ఆ వెబ్ పేజ్ కూడా మీరు ఇప్పుడు నేను ముందు చూపించాను చూడండి. అది క్లిక్ చేస్తాను, మీకు ఇక్కడ నోటిఫికేషన్ లాగా ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ నోటిఫికేషన్ లాగా మీకు రావడం జరుగుతుంది. ఇలా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అంటే ఇక్కడ నేను వీడియో చేయకముందే ఇక్కడ మీకు అప్డేట్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ చెక్ చేసుకోవచ్చు, మూడు మనకు ముప్పై ఐదు లోపల మనం ఈ అప్డేట్ అనేది ఇవ్వడం జరిగింది. అక్కడ నుంచి మీరు రీడ్ చేసుకోవచ్చు. ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కామెంట్స్ అనేది తెలియచండి. ఇలానే రెగ్యులర్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ ఇన్ఫర్మేషన్ మేము మొబైల్ ఫ్రీగా పొందాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.
ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం కానీ మన ఛానల్ కానీ చూస్తున్నట్లయితే ఫస్ట్ వీడియోకి లైక్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. అలానే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల లేటెస్ట్ అప్డేట్స్ అనేది డైలీ డైలీ మీ మొబైల్ పొందుతారు.